Hello everyone, welcome to my channel Roopas World. ఇవాళ మనము కూరగాయలు నేను గొప్ప అంటే నేను గొప్ప అని గొడవ పడుతున్నాయంట. వాటి గొడవ కారణం ఏంటో తెలుసుకుందామా? ఒకరోజు వంటగదిలో ఉన్న కూరగాయలన్నీ ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటున్నాయి. మొదటగా వంకాయ అనిందంట, నన్నే ఎక్కువగా కూరగా వాడుతారు, నేనే ముఖ్యమైన కూరగాయని అని. ఆ తర్వాత క్యాబేజీ ఇలా అందంట, నాలో ఆరోగ్యానికి అవసరమైన ఎన్నో పోషకాలు, మంచి మంచి న్యూట్రిషన్స్ ఉన్నాయి, నేనే గొప్పదాన్ని అని చెప్పిందట క్యాబేజీ. ఆ తర్వాత క్యారెట్ వచ్చి, నన్ను తింటే కంటి చూపు ఎంత బాగుంటుందో తెలుసా, చిన్నపిల్లలు నన్ను ఎక్కువగా ఇష్టపడతారు అని చెప్పిందట. తర్వాత టొమాటో వచ్చిందట. టొమాటో వచ్చి, నా ఎరుపు రంగు కూరకి మంచి రుచితో పాటు అందాన్ని కూడా ఇస్తుంది అని చెప్పిందంట. ఆ తర్వాత బంగాళదుంప వచ్చి, నేను సాదాసీదాగా కనిపిస్తాను కానీ చాలా కూరల్లో నన్నే ముందుగా వాడుతారు, నేను పిల్లలకి చాలా ఇష్టమైన దానిని అని చ చెప్పిందట. అప్పుడే వంటగదిలోకి వచ్చిన ఇంటి యజమాని అయిన సావిత్రి గారు వచ్చి ఇలా అన్నారట, ఒక్క కూరగాయతో కాదు పిల్లలు, అన్ని కూరగాయలు ఆరోగ్యానికి మంచివే, ప్రతి దాంట్లో వేరు వేరు పోషకాలు ఉంటాయి, అందుకే అన్నీ ముఖ్యమే అని సావిత్రి గారు సెలవిచ్చారట. అప్పుడు కూరగాయలన్నీ తల ఊపి, నిజమే, మనలో ప్రతి ఒక్కరం ముఖ్యమే అని నవ్వుకుంటూ కలిసి ఉండాలని నిశ్చయించుకున్నాయి. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.